బీజేపీ పార్టీ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది. బీజేపీ పార్టీ నాయకత్వము దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది. విలువలతో కూడుకున్న రాజకీయము కేంద్ర బీజేపీ పార్టీ చేయకపోవడము దురదృష్టకరం. బీజేపీ నినాదం ఏంటి? బీజేపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈ దేశంలో ఏ పౌరుడైనా ఒక సందర్భం ఒక సమయం ఎట్లా భూమి అంటే మనము భారతదేశ భూమి అంటే భారత్ మాత. మీరు కూడా చాలా సందర్భాల్లో బీజేపీ నాయకులు ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, లేదా ఈరోజు రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినటువంటి కిషన్ రెడ్డి గారు కానివ్వండి, బండి సంజయ్ గారు కానివ్వండి, భారత్ మాతకి జై అని మీరు నినాదాలు చేస్తారు కదా. మరి భారత్ మాతా జై అనే నినాదాలు చేసే బీజేపీ పార్టీ నాయకులారా, ఆ భారత్ మాత కూతురు ప్రియాంక గాంధీ గారిని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మీరు వాడిన మీ ఎక్స్ఎంపీ బిదూర్ బిదూరి, మీ ఎక్స్ఎంపీ ఢిల్లీ బిదూరి ఇప్పుడు ఢిల్లీలో పోటీ చేస్తున్నట్టుగా పోటీ చేస్తున్నట్టుండు. అక్కడ ఢిల్లీలో తాను గెలవడానికి ప్రియాంక గాంధీ గారి మీద అనుచిత వ్యాఖ్యలు, మనమరాలు ఈ దేశానికి మొదటి ప్రధానిగా ఆ రోజు మహాత్మా గాంధీ వారి యొక్క నాయకత్వంలో స్వతంత్రము వచ్చిన తర్వాత మొదటి ప్రధాని నెహ్రూ గారి యొక్క ముని మన్మరాలు ప్రియాంక గాంధీ గారు ఒక విలువలతో అహింసా మార్గంలో హింసకు అవకాశం లేని రాజకీయాలు, విలువలతో కూడుకున్న రాజకీయాలు చేస్తున్న ప్రియాంక గాంధీ గాంధీ గారి యొక్క కుటుంబము, మా నాయకుడు రాహుల్ గాంధీ గారి యొక్క సోదరి రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబము, వారి సోదరుని ప్రియాంక గాంధీ గారిని అవమానపరిచే విధంగా మీ ఎక్స్ ఎంపీ బిదూరి మాట్లాడిన వ్యాఖ్యలను మీరు ఖండించాల్సింది పోయి మీరు ప్రోత్సహించే విధంగా మీ ప్రవర్తనను తట్టుకోలేక తెలంగాణలో ఉన్న యూత్ కాంగ్రెస్ నాయకులు బీజేపీ ఆఫీసు మీద పోవడం జరిగింది, నిరసన తెలపడం జరిగింది.
కొంత మా ఊళ్ళు అక్కడ తొందర పడ్డరు అనేది మీడియాలో వచ్చింది. కొంత పోలీస్ అధికారులు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయినా మా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, మా వాళ్ళు బీజేపీ ఆఫీసు పోవడము మేము సమర్థిస్తలేము, కాంగ్రెస్ పార్టీ దాన్ని ఖండిస్తున్నాము, దాన్ని సమర్థించము, మేము ప్రోత్సహించము, దాన్ని సరిదిద్దుతాము అనే మాట పెద్ద మనసుతో కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా చెప్పడం, మీడియా ద్వారా చెప్పడం జరిగింది. అన్ని ఛానల్లో బ్రేకింగ్ వస్తున్నాయి. కానీ మా పీసీసీ ప్రెసిడెంటు మహాత్మా గాంధీ హింసకు దూరము, హింస హింస హింసకు దూరము, హింస మార్గంలో మహాత్మా గాంధీ గారి బాటలో ప్రయాణం చేసే కాంగ్రెస్ పార్టీ నాయకత్వము. మరి మీరేం చేస్తున్నారు? మా ప్రెసిడెంట్ గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు చెప్పిన తర్వాత కంట్రోల్ కండి, అట్లాంటి తప్పులు చేయకండి అని మందలించారు. కానీ ప్రస్తుతానికి సహాయ హోమ్ మినిస్టర్ బండి సంజయ్ గారు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న కిషన్ రెడ్డి గారు, మీరు స్పీచ్లు ఏమి ఇస్తున్నారు? ఈరోజు టీవీలలో చూశాను. వెళ్ళండి, దాడి చేయండి, తగలబెట్టండి, మీరు ప్రోత్సహించే, బహిరంగంగా ప్రోత్సహించే ప్రకటనలు ఇలా చేయడము. కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్గా చెప్పింది ఏంది? వివరణ నా కార్యకర్తలను అలర్ట్ చేయడం జరిగింది తప్పు అని. కానీ మీరేం చేసిర్రు? మీ వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ గాంధీ భవన్ మీదకి పంపించారు వాళ్ళని. గాంధీ భవన్ మీద దాడి, వాళ్ళతో రాళ్ళు రప్పలు, మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నారు. ఊరుకునేది లేదు, మీద పడతాం, కాంగ్రెస్లో తిరగనీయం, కూలగొడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, ఈ కొట్టుడు దాడులు మీరు చెప్పినంత ఈజీ కాదు నాయన. మీరు ఇట్లా రెచ్చగొడితే ఇంకా మా ఊరు రెచ్చిపోయి మళ్ళీ మీ మీద పడితే మళ్ళీ మాకు ఎందుకు ఇదంతా? సమన్వయం చేసుకోండి. మీరు ఒక సెంట్రల్ మినిస్టర్లు, మీరు సమన్వయం చేసుకోండి. మా ప్రెసిడెంట్ ఆల్రెడీ చెప్పిండు, ఎస్ మాది మా వాళ్ళు తొందరపడ్డారు, మేము వార్నింగ్ ఇచ్చినామని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పు ఎక్కడ జరిగింది, తప్పు ఎవరిది? నేను అడుగుతున్నా, బీజేపీ ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ సహాయ మంత్రులకు అడుగుతున్నా, కిషన్ రెడ్డి గారిని బండి సంజయ్ గారిని అడుగుతున్నా, ఢిల్లీలో బిధూరి ఎక్స్ఎంపీ మా నాయకురాలు ప్రియాంక గాంధీ గారి మీద అలాంటి వ్యాఖ్యలు చేయకపోయి ఉంటే ఈరోజు మా పార్టీ యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లు, కార్యకర్తలు, నాయకులు మీ బీజేపీ ఆఫీస్కి వచ్చేవాళ్ళ? రాకుండ్రు కదా. మీరే కదా రెచ్చగొట్టేది, మీరే అవమానపరిచేది, మీరే మళ్ళీ నిందలేసేది మీరేనా? నేను అడుగుతున్నా బీజేపీ నాయకులను, రాష్ట్ర నాయకులను, సెంట్రల్ నాయకులను అడుగుతున్నా, భారత్ మాతాకి జై అనే మీరు భారత్ మాత కూతురు ప్రియాంక గాంధీ గారిని అవమానపరచడం మీరు సమర్థిస్తున్నట్టుగా, మీరు క్షమాపణ చెప్పాల్సింది పోయి సమర్థిస్తున్నట్టుగానే ఇక్కడ మీరు మాట్లాడుతున్నారు. మీ నాయ మీ మీ నాయకుని మీరు సమర్థిస్తూనే మాట్లాడుతున్నారు. ఇదా మీ విలువలు? ఆ భారత్ మాత కూతురి ప్రియాంక గాంధీని ఇట్లా మాట్లాడితే మీరు ఖండన, మీ నాయకుల మీద ఖండన తప్పు అని ఖండన చేయాల్సింది పోయి మీరు మళ్ళీ మా ఉల్టా మాట్లాడుతున్నారు. మీరంతా మాట్లాడుతున్నారు. ఏం అంత పెద్ద తోపులా మీరేమన్నా? మా వాళ్ళ మీద కొట్టుండి చేయండి అంటే మా వాళ్ళేం ఏమి మీరు రెచ్చగొడితే మా వాళ్ళు ఇంకా రెచ్చిపోతే మళ్ళీ అది ఉల్టా మళ్ళీ మా మీదనే బదలా. మళ్ళీ బీజేపీ కార్యకర్తలు నాయకుల తెలంగాణ బలం ఎంత, కాంగ్రెస్ పార్టీ లీడర్ల కార్యకర్తల బలం ఎంత? మా బలం ముందు బీజేపీ కార్యకర్తల నాయకుల బలం సరిపోతుందా? మీరు రెచ్చగొట్టడం వల్ల అది సాధ్యమా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద మీరు దాడులు చేసేంత బలం మీ దగ్గర ఎక్కడా లేదు, ఉన్నదా? అది సాధ్యమేనా? అది అసాధ్యము మాటలు ఎందుకు మాట్లాడతారు అనేది నేను చెప్తున్నా. మేము మాట్లాడలేమా? మేము ఎంత హోందాగా ప్రవర్తిస్తున్నాము? ఎస్, యూత్ కాంగ్రెస్ పిల్లలు తొందరపడ్డారు, అది మందలిస్తున్నాం, మందలిస్తాం, that's all. అయిపోయింది, టాపిక్ క్లోజ్ చేయండి. ఇడికే ప్రోత్సహించే పరిస్థితులు, ప్రోత్సహించే సాంప్రదాయం కాంగ్రెస్ పార్టీలో లేదు, చేయం కూడా.